పార్టీ చేతిలో.
అవును. హ్మ్.
ఇక్కడ ఒక్కటే ఏంటంటే ఈక్వేషన్స్ మారుతున్నాయి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ భవిష్యత్తును గురించి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఎట్లాగా జట్టు పెరిగింది.
హ్మ్.
ఇదివరకు ఎవరికి వాళ్ళు రెండో రెండో బ్యాచ్, మూడో బ్యాచ్, మూడో బ్యాచ్లో ప్రధానమంత్రి అభ్యర్థులు బోల్డ్ అంతమంది ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీ, శరద్ పవారు, లాలూ ప్రసాద్ యాదవ్, స్టాలిన్, ఇంతమంది ప్రధాన అభ్యర్థులు ఉండేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ ఆశ పోయింది, మనం ప్రధాని అయ్యేది లేదు, చచ్చేది లేదు, ముందు మోడీని దించేస్తే ఫస్ట్ రాహుల్ని తీసుకొచ్చేస్తే ఆ తర్వాత రాహుల్ని దద్దమ్మని చూపెడితే ఆ తర్వాత ఏదో ఒక రోజున మనం ప్రధానమంత్రి కాబోతామా అన్నటువంటి ఆశ వచ్చింది వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
లేదా ప్రధానమంత్రి మన చెప్పు చేతలో ఉంటాడు, మోడీ అయితే మన చెప్పు చేతలో ఉండడు కదా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళలో మనం మన రాష్ట్రాలకు సంబంధించి రాజకీయం నెరవేర్చుకోవాలంటే ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
లేదా ఏ సంకీర్ణం వచ్చిందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై సీట్లు వచ్చి, ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ తొంభై తొమ్మిది దగ్గరే కదా ఆగింది.
హ్మ్. అవును.
వాళ్ళ లెక్క ఏంటి, కాంగ్రెస్ తొంభై తొమ్మిది వంద దగ్గర ఆగాలి.
హ్మ్.
వీళ్ళందరూ ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఎనభై ఉన్నాయి, సమాజ్వాదీ ఒక అరవై తను గెలవాలని కోరుకుంటుంది, అట్లాగే తృణమూల్ కాంగ్రెస్ నలభై తను గెలవాలని కోరుకుంటుంది. ఇట్లా గెలిస్తే అప్పుడు ఖచ్చితంగా సెంటర్లో ఉండేటటువంటి వాళ్ళు మనం షేర్ చేసుకుందాం, రాహుల్ గాంధీ ఒక రెండేళ్ళు, ఒక ఏడాది నాకేయండి, ఒక ఏడాది నాకేయండి అని అడుగుదాం అన్నటువంటి వీళ్ళ ఆశలు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అందులో భాగంగా వచ్చిన వాళ్ళే తప్పించి రాహుల్ గాంధీ మీద ప్రేమ అయితే అసలు పార్టీలు ఎందుకు వీళ్ళు వేరుగా పెట్టినట్టు?
అదే గదా!
సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిందే కదా.
హ్మ్.
లోక్ నాయక్ జైసే ఆయనతో ఆ రోజున జయప్రకాష్ నారాయణ లక్ష్యాలతో పుట్టినటువంటి వాళ్ళే యాదవులు ముగ్గురు, లాలూ ప్రసాద్ యాదవ్,
హ్మ్. హ్మ్. హ్మ్.